Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం పశుగ్రాసంకు సంబంధించిన రెండు రకాల గడ్డి విత్తనాల గురించి తెలుసుకుందాం. ఇందులో ఒకటి షార్ట్ టర్మ్ మరియు రెండవది లాంగ్ టర్మ్ కటింగ్కు వచ్చే గడ్డి విత్తనాల గురించి తెలుసుకుందాం. మొదటగా ఈ వీడియోలో కనిపిస్తున్నవి షార్ట్ టర్మ్కు సంబంధించినవి. అంటే ఇవి 4 నుంచి 5 కోతల వరకు బాగా కటింగ్కు రావడం జరుగుతుంది. ఈ విత్తనాలు గాయత్రి సీడ్ కార్పొరేషన్ కంపెనీకి సంబంధించినవి. ఇవి hybrid Lalgoda sorghum Sudan grass seed అని పిలుస్తారు. ఇవి మనకు 4 నుంచి 5 కోతల వరకు బాగా కటింగ్కు రావడం జరుగుతుంది. ఈ రకం పశుగ్రాసంలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల పశువులు ఆరోగ్యకరంగా ఉండటంతో పాటు పాల దిగుబడి కూడా అధికంగా ఉంటుంది. ఈ గడ్డిని లేత దశలో ఉన్నప్పుడే ఉపయోగించడం మంచిది. ఎందుకంటే ముదిరితే పశువులు ఈ గడ్డిని అంతగా తినకపోయే అవకాశం ఉంటుంది, ఎక్కువగా వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండవ రకం గడ్డి విత్తనాలను గమనించినట్లయితే ఇవి కూడా సేమ్ గాయత్రి సీడ్ కార్పొరేషన్ కంపెనీకి సంబంధించినవే. దీనిని సాధారణంగా black dimand అని పిలుస్తారు. దీని యొక్క technical name COFS-29 grass seed. ఇవి hybrid రకానికి సంబంధించినవి. వీటిలో nutrition values ఎక్కువగా ఉండటం వల్ల పశువులు ఆరోగ్యకరంగా ఉండటంతో పాటు పాల దిగుబడి కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ రైతులు గమనించుకోవాల్సింది, ఇవి లాంగ్ టర్మ్ కటింగ్కు వచ్చే గడ్డి విత్తనాలు కాబట్టి పొలంను పూర్తిగా ఈ రకం గడ్డి కోసమే కేటాయించాలి. మళ్ళీ ఈ గడ్డిని తీసివేసి వేరే పంట వేయాలనుకున్నప్పుడు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రకం గడ్డి మనకు గంటల మాదిరిగా చాలా బలంగా పెరుగుతుంది. మళ్ళీ మనం తర్వాత తొలగించాలనుకుంటే ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. మరియు పొలం కూడా పూర్తిగా తన పోషకాలను కోల్పోవడం జరుగుతుంది. కానీ ఈ black diamond or COFS-29 అనే గ్రాస్ సీడ్స్ని మనం లైఫ్ లాంగ్ కటింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువగా పర్మనెంట్గా ఈ పశువులను మెయింటైన్ చేసేవాళ్ళు వీటిని ఉపయోగించుకోవడం చాలా మంచిది. Thank you.